హలో గైస్, నమస్తే అందరికి. వీడేంద్ర స్టార్టింగ్లోనే తింటా ఉన్నాడని చూస్తున్నారా? సో నాకైతే ఇక్కడ టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో నచ్చింది. అందుకైతే నేనైతే వీడియో అయితే మీకు ఫుల్గా అయితే క్లియర్గా చెప్పేద్దామని అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. టేస్ట్ వైజ్ మాత్రం సూపర్గా నచ్చింది. ఆ తర్వాత వీడియోకి వెళ్తే మనమైతే అనుకోకుండా వేలూరుకి అయితే వెళ్ళినాము. సో అక్కడ ఇంకా నైట్ అయిపోతే ఇంక తిందామనేసి అయితే మేము ఒక ప్లేస్లో అయితే స్టాప్ చేసినాము. సో ఈ ప్లేస్ ఎక్కడ ఉంటుందంటే వేలూరుకి కాట్పాడికి మిడిల్ ఆఫ్ the సెంటర్లో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది ఎంతమంది జనాలు ఉన్నారు, ఎలా తింటా ఉన్నారు అనేది. ఇక్కడైతే ఫ్రంట్లో అయితే అన్ని గ్రేవీస్ ఉన్నాయి, chicken, మటన్, fish ప్రతిదీ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఎగ్స్, chicken లాలీపాప్స్ అండ్ అలాగే కౌంజు గుడ్లు అవి కూడా అయితే ఇక్కడ అయితే ఉంటాయి. ఇంకా ఆ తర్వాత చూసుకున్నట్లయితే గ్రేవీస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్లయితే సెటప్లు అయితే ఇక్కడ 3 సెటప్గా చేసి పెట్టినారు. ఇది వచ్చి parotta సిస్టము, ఆ తర్వాత ముందర వచ్చి గ్రేవీస్, స్టార్టర్స్ అవి. సో ఇది వచ్చి దోశలు వేసేకి అండ్ అలాగే ఏదైనా హీట్ చేసి ఇచ్చేకి అలాంటి ప్లేసు. ఇంకో ప్లేస్ వచ్చి టిఫిన్ ఐటమ్. సో టిఫిన్ కూడా మేమైతే టేస్ట్ చేసాము. టిఫిన్ కూడా అయితే మాకు సూపర్గా నచ్చింది. ఇక్కడ మేమేమరా తింటా ఉన్నామంటే chicken dosa, chicken dosa and అలాగే ఈ పెనం మీదే వాళ్ళు chicken dosa వేస్తారు, ఒక mutton dosa వేస్తారు. ఆ తర్వాత వాళ్ళు వెరైటీ వెరైటీగా అయితే వేస్తున్నారు. మాకైతే దీన్ని చూస్తేనే నాకైతే కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. మనం ఎప్పుడు టేస్ట్ చేయలేదు కాబట్టి చికెన్ దోశలు అయితే మేము ఒక 3 ఆర్డర్ చేసినాము. సో వాళ్ళు వేసే విధానము ఎట్లా వేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది అయితే మీరు క్లియర్గా చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్గా మాట్లాడుకుందాం. సో ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇక్కడైతే ఒక ముందుగా అయితే ఒక ఊతప్పం అంటే ఒక చిన్న dosa వేసుకున్నాడు. ఆ తర్వాత అయితే వీళ్ళు chicken అండ్ అలాగే మటన్ ఇవన్నీ కైమా చేసి పెట్టుకున్నట్టున్నారు. సో దాంట్లో వాళ్ళు కలుపుకున్న మసాలాతో egg అయితే కలిపేసి సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆయన మిక్స్ చేసి దాన్ని అయితే దాని మీద పోసి నీట్గా అయితే మనకి ఫినిష్ చేసి ఇచ్చేస్తున్నారు. సో ఈ అన్న వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాడు. ఈ అన్న బాగా మంచి ఎక్స్పీరియన్స్తో ఉండేటట్టున్నాడు. సో ఏదన్నా సరే సెకండ్లలో అలా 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 చేసి ఇచ్చేస్తున్నాడు. సో నాకైతే ఈ విజువల్స్ ఇవన్నీ బాగా నచ్చి నేనైతే వీడియో కంపల్సరీగా తీద్దామని వీడియో స్టార్ట్ చేసి వీడియో అయితే నేను రిలీజ్ చేసేదానికైతే నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో ఆమ్లెట్ చూడండి ఎంత సూపర్గా వేస్తున్నాడు. సెకండ్లలో అలా గుడ్డు పగలు కొట్టుకుంటాడు, వేసుకుంటాడు, మసాలాలు వేస్తాడు, వేస్తాడు అండ్ అలాగే ఫినిష్ చేస్తాడు. సో ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఆర్డర్స్ వచ్చే కొద్దీ వేస్తూనే ఉన్నాడు. ప్లెయిన్ dosa, మసాలా dosa, ఇలా రకరకాలుగా ఆమ్లెట్స్, హాఫ్ బాయిల్స్ ప్రతిదీ అనమాట. సో offboil వేసే విధానం చూడండి. సో గుడ్డుని ఎత్తుకుంటాడు, అక్కడే పగలు కొట్టేస్తాడు. ఆ తర్వాత అట్లే దాన్ని ఇది చేసి దానికి పెప్పర్ వేసి అంతే, అది ఉడకంగానే ఎత్తిచ్చేస్తాడు. అన్నీ ఇక్కడ రెడీగా ఉంటాయి మనకి. ఇక్కడ లేట్ అవుతుంది అనే ఛాన్స్ అయితే ఉండదు. ఆ పెను ఎప్పుడు వేడిగానే ఉంటుంది. ప్రతిదీ అంటే ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ వచ్చి టేస్ట్ అంత బాగా మెయింటైన్ చేస్తారు కాబట్టి చాలా మంది వచ్చి రెగ్యులర్గా ఇవే తినేటట్టు ఉండదు. సో ఆర్డర్స్ అయితే ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఆర్డర్స్ ఏమేమి ఇస్తారనేది కూడా మనమైతే చూద్దాం చూడండి. ఇంకా మన దోశలు ఫినిష్ అయ్యేలోపు ఎన్ని ఆర్డర్లు వచ్చినాయో చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో dosa వేస్తున్నాడు. ఇది ఏంద్రా అంటే mutton dosa. ఆ మటన్ కూడా సేమ్ ఇలాగే చేస్తారు. ఇక్కడ టేస్ట్ మాత్రం నిజంగానే చెప్పాలనుకుంటే నేనైతే ఎప్పుడు తినలేదు ఇలా చికెన్ దోశలు అవి ఇవి. సో నాకైతే బాగా నచ్చింది. వచ్చిన వాళ్ళకి కూడా నచ్చుంటుందని నేను అనుకుంటాను. అందుకే ఇన్ని ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కూడా మేము తినేసి వెళ్ళేంత వరకు ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. వాళ్ళు వేస్తూనే ఉన్నారు, వేయిస్తూనే ఉన్నారు, తింటా ఉన్నారు. సో ఆ తర్వాత మనం అయితే తినడం స్టార్ట్ చేసి ఫైనల్గా ఏం తిన్నాము అనేది అయితే మీకు నెక్స్ట్ చూపించేస్తాను చూడండి. ఇంకా dosa కంప్లీట్ అయిపోయినాక కౌంజు గుడ్లు తీసుకొని ఒక parotta తీసుకొని chicken సేరువా వేసుకొని తినడం అయితే స్టార్ట్ చేసినాను. కౌంజు గుడ్లు కూడా ఇక్కడ మంచి టేస్ట్ ఉన్నింది. సేర్వా కొంచెం chicken సేర్వా నాకు కొంచెం తక్కువ అనిపించింది, మిగిలిందంతా బాగుంది. ఆ తర్వాత అయితే మా వాడు ఫస్ట్లో mutton nalli అనేసి ఒకటి తీసుకున్నాడు. అది మాత్రం parottaకి వేరే లెవెల్ టేస్ట్ ఉందని అయితే వాడైతే నాకైతే చెప్పినాడు. సో ఇంక ఫైనల్గా అయితే chicken లాలీపాప్ అన్న వచ్చి ఇంకా లాలీపాప్స్ ఉన్నాయంటే మన ఆత్రం ఆగలేక లాలీపాప్లు తీసుకొని ఫుల్గా అయితే తినేసి ఫినిష్ చేసుకొని అయితే బయలుదేరేసినాము. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేనైతే thanks చెప్పుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.